శ్లోకము ఇరవై ఏడు. ఇచ్ఛాద్వేషసముత్థేన ద్వంద్వమోహేన భారత్ సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. ఓ అర్జున, రాగద్వేషాల నుండి పుట్టిన సుఖదుఖాలు, శీతోష్ణాలు, లాభనష్టాలు వంటి ద్వంద్వాల వల్ల కలిగే అజ్ఞానంతో ఈ లోకంలోని సమస్త ప్రాణులు పుట్టుకతోనే మాయలో చిక్కుకుపోతున్నాయి. వివరణ. రాగద్వేషాలు మనకు నచ్చిన వస్తువుల మీద ఇచ్ఛ, కోరిక, నచ్చని వాటి మీద ద్వేషం కలగడం సహజం. ఈ రెండే మన అజ్ఞానానికి మూల కారణం. ద్వంద్వ మోహం ఈ ప్రపంచం జంటల మీద నడుస్తుంది. గెలుపు ఓటమి, సుఖందుఖం, గౌరవమగౌరవం. మనం ఒకదానికోసం ప్రాకులాడుతూ ఇంకొకదాన్ని అసహించుకుంటూ ఉంటాం. ఈ ఊగిసలాట వల్ల మనకు సత్యం, పరమాత్మ కనిపించదు. సమ్మోహం ఈ ద్వంద్వాల వల్ల మనిషి తన అసలు స్వభావాన్ని మర్చిపోయి ప్రాపంచిక విషయాలే శాశ్వతం అనుకునే మాయలో పడిపోతాడు. శ్లోకము ఇరవై ఎనిమిది. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః. ఎవరైతే నిష్కామంగా పుణ్యకార్యాలు ఆచరిస్తూ తమ పాపాలను పూర్తిగా నశింపజేసుకుంటారో అటువంటి వారు మాత్రమే సుఖదుఃఖాలనే ద్వంద్వ మోహం నుండి విముక్తులవుతారు. వారు మాత్రమే దృఢ నిశ్చయంతో నన్ను ఆరాధిస్తారు. ముఖ్య సందేశం. పాప విముక్తి. మనం చేసే పనుల వల్ల కలిగే పాపాలు మన మనస్సును మలినం చేస్తాయి. ఈ మాలిన్యం వల్ల దైవం పట్ల ఏకాగ్రత కుదరదు. పుణ్యకర్మల ద్వారా మనస్సు పరిశుద్ధమయ్యాక భక్తి మార్గం సుగమం అవుతుంది. ద్వంద్వాల నుండి విడుదల. పాపాలు తొలగినప్పుడు మనిషికి నాది నీది, లాభం నష్టం వంటి భేదభావాలు తగ్గిపోతాయి. అప్పుడే మాయాబంధం తెగిపోతుంది. దృఢ సంకల్పం. భక్తి అనేది ఏదో సరదాగా చేసేది కాదు. ద్వంద్వాల ప్రభావం లేని మనస్సుతో భగవంతుడే పరమగమ్యం అనే బలమైన నిశ్చయంతో దృఢవ్రతాః చేసే ఆరాధనే నిజమైన భక్తి.